ఇప్పుడు మనము వింటూ ఉంటాం, దయ్యం పట్టింది, లేకపోతే ఇంకేదో వేరే ఎనర్జీ అటాక్ అయింది అని అంటుంటారు. సో ఇప్పుడు ఎక్స్టర్నల్ సోల్ మన హిన్ లోపలికి వచ్చినప్పుడు అది మనల్ని కంట్రోల్ చేస్తుందంటారా?
చేస్తుంది. ఇప్పుడు ఒక సోల్ లోపలికి రావడము అనేది చాలా చాలా ఎక్స్ట్రీమ్ కేసెస్.
హ్మ్.
అది ఎక్కడి వరకు వస్తుందంటే మన ఆరాలోకి వస్తుంది, మన ఎనర్జీ ఫీల్డ్లోకి వస్తుంది.
హ్మ్.
అది ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది అంటే, ఇప్పుడు ఏ మనిషి అయినా లోగా ఉన్నారు, డిప్రెషన్లో ఉన్నారు, లేదా నెగిటివ్ థాట్స్లో ఉన్నారు, అమ్మో నా మీద సోల్ వస్తుందేమో అనే భయంలో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటివి ఏవైనా చూస్తూ ఉన్నారు, లేదా ఒక గ్రేవ్ యార్డ్ మించి వెళ్తూ ఉన్నారు.
హ్మ్.
వీళ్ళ ఎనర్జీ వాళ్ళ ఎనర్జీ మ్యాచ్ అయింది, చెట్టా పట్టాలు వేసుకుని తిరుగుతాయి, అది వచ్చి కూర్చుంటుంది ఆరాలో.
హ్మ్. హ్మ్.
ఓకే, అదేం చెయ్యదు, ఉంటుంది అంతే, దాని ప్రెజెన్సే చాలు.
హ్మ్.
ఓకే, అది ఈ మనిషి ఆటోమేటిక్గా, ఎందుకంటే అది మన ఎనర్జీ కాదు, మనది కాదు కదా.
హ్మ్.
సో ఇంకొకటిని కూడా మనం తీసుకున్నాము అంటే ఆటోమేటిక్గా మన బిహేవియర్లో, మన మాటల్లో ఎంతో కొంత దాని ప్రభావం ఉంటుంది.
హ్మ్.
సో దెయ్యం పట్టడం అంటే పూర్తిగా లోపలికి రావడం.
హ్మ్.
పూర్తిగా లోపలికి ఎప్పుడు వస్తుంది అంటే అది చూస్తుంది చూస్తుంది చూస్తుంది, దానికి బాడీ కావాలి, Because అది క్లియర్ చేసుకోవాల్సినవి ఉన్నాయి, దానికి బాడీ కావాలి.
హ్మ్.
వీళ్ళు రానియట్లేదు.
హ్మ్.
ఏదో ఒక వల్నరబుల్ మూమెంట్, ఏదో ఒక వీక్ పాయింట్ వస్తుంది, ఆ వీక్ పాయింట్లో వచ్చేస్తుంది.
హ్మ్.
అది వచ్చేసిన తర్వాత ఫస్ట్ వచ్చే థాట్ ఏంటంటే సూసైడల్ థాట్స్ వస్తాయి మనుషులకి.
హ్మ్.
ఎందుకు అంటే రెండు సోల్స్ ఒక బాడీలో ఇమడలేవు, ఏదో ఒకటే.
హ్మ్.
ఓకే, సో అలా ఇమడలేకపోవడాన్ని వీళ్ళు బయట పెట్టే రకం విధానం రకరకాలుగా ఉంటుంది. గింజుకుంటారు, కొడతారు, తిడతారు, కింద పడి దొల్లుతారు, రకరకాలు.
హ్మ్.
అండ్ అది ఎంత స్టబ్బర్న్గా ఉంటుందంటే లోపలికి వచ్చేసింది కదా, సో ఇప్పుడు దానికి బాడీ దొరికింది, అది ఉన్న ఓనర్ని బయటకు తోయడానికి చూస్తుంది కానీ అది బయటకు రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో చాలా టైం పడుతుంది దాన్ని బయటకు తీసుకొచ్చి మళ్ళీ లైట్లోకి వదిలేయాలంటే. ఎందుకంటే ఒక చిన్న పిల్లాడు చాక్లెట్ కోసం ఏడ్చినట్టు అంతే.
హ్మ్.
సో వాడిని బుజ్జగించాలంటే కొంచెం టైం పడుతుంది కదా, అంతే సోల్స్ కూడా.
హ్మ్.